హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Friends, అంతా బయట అయితే నాన్ వెజ్ చేసుకుందామని పోతాండాము. ఇంకా యా గుట్ట ఎక్కుతామో తెలీదు. మొత్తం గుట్ట అయితే ఎక్కుతాము. గుట్ట ఎక్కి కూడా చూపిస్తాము, చూస్తుండండి. చూడండి, పిల్లలతో కూడా పిలుచుకొని వచ్చేసినాము. వారమంతా కష్టపడి కష్టపడి బేజారు అయిపోయి ఈరోజు ఆరాంగా ఒక దిక్కున చికెన్ మటన్ అయితే చేసుకొని బాగా తినుకొని, నీర తెచ్చుకున్నాము, కల్లు తెచ్చుకున్నాము. అంతా తీసుకొని పోయి పైన బాగా కొంచేపు తినుకొని, తాక్కొని, కొంచెం రెస్ట్ చేసుకొని మళ్ళీ కిందకి దిగాలనుకుంటాము. పైకి ఎక్కి మీకు చూపిస్తాము. చూస్తూ ఉండండి మన ఛానల్ని. కొత్తగా చూస్తూ ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాము. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనకి వెళ్ళేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
చేతిలో పెట్టుకోండి. చూసుకోండి. మా తావు ఇంటి దగ్గర.
ఏంటి మనకి
లేదంటే మలకలేకపోతే మీరు ఉంటుంది.
మలకలేదు.
ఇందా, ఎత్తుకోండి, ఎత్తుకోండి.
ఇక్కడంతా పని చేసి సండే అయితే చూడండి, పిల్లలతో పాటు నాటి కోడి తెచ్చుకొని, ఫారం కోడి తెచ్చుకొని, చికెన్ చేసుకొని తిందామనేసి ఇట్లా వెదర్కి అయితే వచ్చాము.
చేతిలో కరెక్ట్గా పట్టుకో మోక్ష. ఏంది నువ్వు అట్లా?
చూడండి ఫ్రెండ్స్, వారం అంతా కష్టపడి సండే ఒక రోజు ఫ్రీ అయితే బాగుంటుంది.
కొంచెం జోరుగా మాట్లాడాల. క్యాప్చర్ చేసింది.
మైకులు తెచ్చియాలి సార్.
తెచ్చుకుందాం సార్, ఇప్పుడు మాట్లాడండి.
మైకులు తెచ్చిమని ఫ్రెండ్స్, ఈడ మాట్లాడేది వినపడదు. ఈరోజు అయితే కల్లు తాగని కోతులు అయిపోతాం ఫ్రెండ్స్.
చక్కగా చక్కగా పోవాలా, చక్కగా. అట్లే చక్కగా.
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
మెయిన్ కావాల్సినది మర్చిపోయినాం ఫ్రెండ్స్. అంతా ఎత్తుకొచ్చుకున్నాము. మ్యాచ్ బాక్స్, అగ్గిపెట్టి, మంట వెలిగించేకి, దాన్నే మర్చిపోయినా. అందుకే ఇప్పుడు మళ్ళీ పోతాండాము.
పోవాలా, ఒక 2 కిలోమీటర్లు పోవాలా అగ్గిపెట్టికి. సో దానివల్ల ఈడ ఏడన్నా ఆడ ఎవరో కూర్చో ఉన్నారు, బండ్లు వేసుకొని వచ్చి. వాళ్ళకాడ ఏమైనా దొరుకుతుందేమో అనేసి చూస్తాము. ఓకే, ఆడికి పోతే మా అన్నోళ్ళంతా రెడీ చేసుకుంటారు, అది చూస్తా ఉండండి. నేను ఇట్లా పోయేసి ఆడేమైనా దొరుకుతుందేమో అనేసి వాళ్ళని అడుక్కొని వస్తాను.
ఇదో, చికెన్ కడిగిండారా?
లేదు.
ఫ్రెండ్స్, సాధించేస్తాను. చూడండి, వాళ్ళు ఎట్లా ఇచ్చిండారు చూడండి. అడవి అంటించేయచ్చంట. వాళ్ళు ఇట్లా పీకి ఈ నాలుగు పుల్లలు ఇచ్చేసి అడవి కూడా అంటించేసి పోరా నువ్వు అని పంపించారు.
ఎండాకాలం ఒక పుల్ల ఉంటే చాలు అడవి.
చూడండి ఫ్రెండ్స్, ఈ నాటి కోడి అంతా అక్కడే క్లీన్ చేపించుకొచ్చేసాం ఫ్రెండ్స్. బాగా కొవ్వు పట్టిన గుడ్లు కోడి ఫ్రెండ్స్. గుడ్లు కోడి ఫ్రెండ్స్.
గుడ్లు సరం ఉంది. నో, నో, గుడ్లు సరం పక్కకు తీనా, పగిలిపోతాయి అవి.
దాన్ని సపరేట్గా కడిగిన గుడ్లు సరంని పగిలిపోతాయి నా, ఊరికే వేస్ట్ చేస్తాను.
ఇదైతే 1 కేజీ తెచ్చుకున్నాము. ఇదైతే 3 కిలోలు ఉంది. చాలు ఫ్రెండ్స్ ఈరోజుకి. ఏరా నీళ్ళు ఇంకా? ఇది కుర్మా చేసేది.
సాంబార్ మాదిరి, చపాతీలకి.
చపాతీలకి.
లేదు,
ఆ? ఇది ఫ్రై
ఫ్రై నంచుకునేకి. ఇదంతా దీంట్లోకి వేస్తా. గుడ్లు సరము ఇదంతా. చాలు, కొవ్వు చాలా ఉంది దాంట్లో.
ఎదరా? చూడండి ఫ్రెండ్స్, అంతా మిక్స్ చేసింది పేస్ట్ ఉంది ఇది. టమాటో మసాలా అంతా వేసింది ఇది.
Okay, okay. Done, done, fix.
ఎర్రగడ్డలు అయిపోయింది.
ఇదో టమాటా పట్టుకో.
కారం పొడి, చికెన్ మసాలా. శొంఠి వెల్లుల్లి పేస్ట్ మా.
ఇది కారం పొడి. ఉన్నా, కలిపెట్టినా? అల్లాడుతున్నారు మనకు నేల. శొంఠి వెల్లుల్లి పేస్ట్ ఎక్కడా? ఒకటేరా, ఎన్ని ఉన్నాయి తవా?
ఏ శివ, పెద్ద పెద్ద కట్టెలు పెట్టరా. అన్న వద్దు రే. చికెన్ వేస్తా ఫస్ట్.
చికెన్ అంటే వేసేయండి. ఆ చూసి చెప్పేది.
చటాపట, చటాపట, మాడొద్దయితే చటాపట. మనే మసాలా.
మసాలా.
దానికి తక్కువ ఉంది లేదా, దీనికి ఎక్కువ ఉంటుందా?
టమాటా వేసుకో.
టమాటా ముందుగా ఇల్లు వద్దా?
అది రోస్ట్ అయిపోతుంది ఇప్పుడే.
Full fast.
Chicken వేయరా, ఇది ఉడకలేదు అది.
మసాలా కాకబెట్టి మళ్ళీ పుచ్చాసి వస్తుంది. మళ్ళీ వేసేద్దాము. సాల్ట్ వేయరా కొంచెం. మళ్ళీ వేద్దాం ఉంటారు. వీళ్ళేమో చేస్తారు దాన్ని.
గరం మసాలా ఏం వేయలేదా?
ఏం వేసేయలేదు.
సాల్ట్ ఎత్తుకుందా?
రప్ప రప్ప ఎయ్యి. కల్లు. రాళ్ళు పోవు. అబ్బబ్బా.
నీళ్ళు పోస్తావా? ఇప్పుడు నీళ్ళు ఎత్తుకో.
మళ్ళీ పక్కన పెట్టి వేస్తున్నా. ఉండమని పక్కన పెట్టు. బాగా కలిపెడతాను.
ఇదంతా ఈజీగా తెస్తాను నీకు.
అక్కడ
వద్దులే. ఇదిరా గరం మసాలా.
చికెన్ మసాలా ఏంట్రా? చికెన్ మసాలా, గరం మసాలా.
ఒకసాలా?
చికెన్ మసాలా ఒకటి చాలు. గరం మసాలా ఎక్కువ.
ఇది దీనికి ఏమని చేయాలి? కొద్దిగా నీళ్ళు వేస్తే బాగా ఇదైతుంది.
అయ్యో, ఉండ్రు, తెచ్చుకోరా అట్లా రే.
గరం మసాలా. దాన్ని కొంచెం పెట్టుకో.
ఉండు, ధనియాల పొడి లాస్ట్లో వేద్దాము. ఇప్పుడు.
ధనియాల వాసన వస్తుంది. వీడు ఏం రా అని చేస్తాడు.
కొత్తిమీర
అంతా మిక్స్ చేసినట్లే.
ఇందా. రుద్దేసింది అది. పిల్లలు ఉన్నారు, కారం తక్కువ.
చాలు.
వేసుకొని వేద్దామంటాడు.
అదే టమాటా వేసి నుంచి చికెన్ వేసారా చెప్తాను. మళ్ళీ మసాలాలన్నీ వేయచ్చు. నూనె చికెన్లో ఇవి కానీ.
ఫారం కోడికి టమాటా వేస్తాండా.
టమాటా. ఎర్రగడ్డల ప్యాజ్ అయింది.
ఎర్రగడ్డలు, శుంఠి వెల్లుల్లి పేస్ట్, నూనె అంతా వేసేసినాము. రోస్ట్ అవుతుంది.
మసాలా వేసేస్తాము.
మసాలా వేసేలే.
చికెన్ ఎత్తరంట.
చికెన్ ఎత్తుకొచ్చేసేది ఇప్పుడు.
వేయరే, లేసేసి అట్లా వేసేది గిరి.
ఫ్రెండ్స్, చికెన్ వేస్తా ఉంటాను.
కూడదు.
మిగిలిన మసాలా అంతా వేసేస్తా ఉన్నాము. ఇంట్లో కలుపుకొచ్చినాం కదా అది.
అందుకే బ్యాటింగ్ బాబా ఈడ. పొద్దునే తింటమ్మా. ఆకలి దంచేస్తాను, బిర్యానీ అయితే తినేయాలని. బాగానే ఉంది, బాగుంది మవు. పట్టుకున్నా.
కుళ్ళిపోయింది.
ఊగులాడుతా అన్నాడు. కుళ్ళు
గరం మసాలా, చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
లేకుంటే గిట్టి అది ఫ్రై కొంచెం గట్టిగా చేసే, ఇది మసాలా గ్రేవీ ఉంది. ఎలా?
ఫ్రెండ్స్, గరం మసాలా.
నాకు నష్ట ఉంది. ఎగ్జామ్ రాసే పోలే, ఇప్పుడు ఎట్లా పని పెట్టినారు నాకు.
దగ్గరికి అట్టురా.
బరీ చికెన్, నాటి కోళ్ళేనా?
ధనియాల పొడి.
ఓ సూపర్, నాటి కోడి సూపర్, ఫ్యాంటాస్టిక్.
కారం పొడి ఇంట్లో తయారిచ్చిండేది.
చికెన్ ఫారం కోಳಿ ಮಕ್ಕಳಿಗೆ.
ఇంట్లో చేసిండేదే. మేము బయట పక్క అంతా తీసుకోము. ధనియాల పొడి, కారపొడి, మసాలా పొడి,
మాము, చిన్నోళ్ళు చిన్నది.
సాంబార్ పొడి అవంతా మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము.
ఏ, కింద ఎట్లా అంటే అట్లా పెట్టద్దంట. అది కవర్ మళ్ళీ యాది లేకుండా అయిపోతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. నీరా.
కరెక్ట్ గంటే అయింది.
ఇట్టన్నా.
ఏం చేసేది అత్త దానికి ఇదిలే ఏమీ లే.
తాగుదాం రాండా.
వస్తాండి గాడిలో కారుతా ఉంది.
నీరా.
సరే బిడ, బాయ్.
ఫ్రెండ్స్, కల్లు, నీరా రెండు తెచ్చుకునేసిండమ్మ. కల్లు తాగే వాళ్ళకి కల్లు, నీరా తాగే వాళ్ళకి నీరా.
పోయేసి ఇంకొంచెం రైస్ ఎత్తుకొని సేపు. ఫారం కోడి.
ఉడికిందా? ఉప్పు కారం అంతా సరిపోయిందా?
ఈ పక్క చూసి చెప్పు అట్లా.
అంతా సరిపోయింది ఫ్రెండ్స్.
సూపర్. One more.
రా.
చిన్నగానే మామ, నీకు మాత్రమే.
ఇది ఉడికిపోయింది అది.
ఓకేనా మామ?
రైస్ వస్తే
వాంచి పారేసేలే. డింగ్ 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 డింగ్.
భలే ఉంది నాటి సాంబార్. సూపర్. ఉప్పు కారం అచ్చాయి, అచ్చాయి, అచ్చాయి.
ఈడు ఎక్కడ పోయావు కదా మామ, బాటిల్ కదా.
చికెన్ అయితే రెడీ అయిపోయింది.
లాస్ట్కి పెట్టేసి, ఏమే?
గట్టిగా పట్టుకో.
ఇంటి పెట్టేస్తా ఉంటా.
అది ఎక్కడ అసలు. శిస్తుగా మీరు ఆడుకోండి.
వాళ్ళు వచ్చాకంటే అది ఉడుకుతుంది.
దించేస్తా ఉన్నాము.
ఇంటి దూరం.
రెడీ అయిపోయింది. షాన్పుట్ అయితే వెయిట్ చేసేదొద్దు.
ఏ కూర్చోరా, ఏకే కూర్చోండి. కూర్చోరండి.
ఫ్రెండ్స్, మొత్తానికి అంతా అయిపోయింది. చూడండి, తింటా ఉండారు. పిల్ల జల్ల అంతా తింటా ఉన్నాము. నేను తింటా ఉంటే ఎండింగ్ వీడియో లేదు అనేసి లేసి వచ్చి వీడియో చేస్తా ఉండా. చూడండి, నా తట్టకుండా ఉంది. మా ఆయన చూడండి ఏం కూర్చోన్నాడు. నీరా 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 చూపించిన. చూడండి ఫ్రెండ్స్, నీరా అది కనిపించలేదు. అది కానీ గాడ్ బాటిల్లో పోసి పెట్టుకున్నాడు చూడు.
ఫ్రెండ్స్, కల్లు అయితే తాగము.
కల్లు మేము తాగము, నీరా తాగుతాము. కల్లు బ్యాచ్ అక్కడ ఉంది చూడండి, రెండు. దెబ్బకుటా దొంగల ముఠా అని.
ఎట్లుందిరా భోజనము?
ఎట్లుంది మచ్చా?
సూపర్.
ఎట్లుంది శివ?
కారం తక్కువ పెట్టిన దానికి ఎగబోస్తాను.
శివ, ఎట్లుంది? నీళ్ళు కావాలా?
కారం లేదు కదా మళ్ళీ.
వాడేం మాట్లాడతా లేదు. పద్దన్నే నాలుగు జగ్గులు కల్లు తాగేసి పనుకుండేసినాడు వాడు.
స్పూన్ ఎత్తుకో, అన్నం పెట్టు.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఈరోజు చాలా అయితే హ్యాపీగా ఉంది, ఫుల్ హ్యాపీ. వారమంతా పని చేసుకొని బయట వచ్చి ఇట్లా తినుకుంటే దాని మజానే వేరే. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు, మేమైతే ఎప్పుడూ వారానికి ఒకసారి, నెలకు ఒకసారి చేస్తూ ఉంటాం ఇలాగా. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం పిల్లలు, అన్నోళ్ళు అందరూ వచ్చి కూర్చొని నెమ్మదిగా తింటా ఉన్నాం చేసుకొని, బయట పక్కే చేసుకొని బయట పక్కే తింటా ఉన్నాం.
మా పెద్దన్న అయితే రాలేదు.
మా పెద్దన్న అయితే ఊరికి పోయాడు, సో దానివల్ల ఈరోజు రాలేదు, లేదంటే ఆయన కూడా వచ్చిండేవాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Bye చెప్పండి నా. బాయ్ చెప్పండి.
ఎండకు కల్లు తాగండి, బాగుంటాయి. Bye friends.